ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కన్యా రాశి వారి ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోను చూడండి. మీ గుడ్ టైం మొదలైంది. మీపై లక్ష్మీదేవి దృష్టి పడింది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కన్యా రాశి వారికి ఈ మూడు చోట్ల నుంచి కోట్ల రూపాయలు వచ్చి పడతాయి. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకు అంటే కన్యా రాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి చాలా విషయాలు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కన్యా రాశి వారు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతున్నారు అని కొన్ని సంకేతాల ద్వారా తెలుస్తాయి. అవి ఏమిటో, అలాగే అవి ఏ మూడు చోట్ల నుంచి వీరికి ఐశ్వర్యం లభిస్తుందో అనే విషయాలు కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోనికి వెళ్ళే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. రాశి చక్రంలో కన్యా రాశి ఆరో స్థానంలో ఉంటుంది. ఈ రాశి యొక్క అధిపతి బుధుడు. కన్యా రాశి శ్రీ రాశిగా, శుభరాశిగా, సమరాశిగా కూడా పరిగణించబడుతుంది. వీరికి ద్విస్వభావం ఉంటుంది. భూతత్వం కలిగి ఉంటుంది. శబ్దంలో అర్థవంతంగా వాడతారు. ఉదయ సమయంలో శక్తి ఉండే రాశిగా పరిగణించబడుతుంది. ఈ రాశికి చెందిన జీవులు మనుష్య స్వభావం కలిగి ఉంటారు. పరిమాణం దీర్ఘంగా ఉంటుంది. వీరు చిత్తావర్ణం కలిగి ఉంటారు. జాతిలో శూద్ర వర్గానికి చెందినదిగా పరిగణించబడుతుంది. దిక్కుగా దక్షిణ దిక్కుగా వర్తిస్తుంది. ప్రకృతి వాతం ఉంటుంది. వీరి సంతానం సాధారణంగానే తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాలపురుషుని శరీర భాగాల్లో వీరికి ఉదరం సూచిక భావంగా ఉంటుంది. ఉన్నత పదవులను అలంకరించే కన్యా రాశి జాతకులకు ప్రాక్టికల్ మైండ్ కలిగి ఉంటారు. సిస్టమేటిక్గా ఉంటారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువగా ఆదాయం రాబట్టాలని చూస్తూ ఉంటారు. అయితే అధిక శ్రమతోనే వీరికి ధనం చేకూరుతుంది. ఇతరులకు సహాయపడేందుకు వీరే ముందుంటారు. ఎవరి స్థాయికైనా సంబంధం లేకుండా గౌరవిస్తారు. ఎదుటి వారిని గౌరవ మర్యాదలతో చూడడం వీరి అలవాటు. కానీ అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోవడం వీరికి అస్సలు నచ్చదు. వీరు తమ ఫలితాన్ని చేసుకుంటూ ఎంతసేపు అయినా సరే ఒంటరిగా ఒక పక్కగా ఉండాలని ఇష్టపడుతూ ఉంటారు. అన్ని విషయాల్లో తలదూర్చడం, వాటి గురించి తెలుసుకోవడం, వాటి వల్ల ఇబ్బంది పడడం వీరికి ఇష్టం ఉండదు. అయినప్పటికీ కూడా ఎక్కడ ఏ విషయం జరిగినా సరే ఆ సమాచారం వీరికి తక్కువ సమయంలోనే అందుతుంది.
ఏ విషయాన్నైనా సరే కొత్తగా ప్రారంభించడానికి అనేక సార్లు ఆలోచిస్తారు. అంత సులభంగా ఏ పనిని మొదలుపెట్టరు. అయితే పురాణ శాస్త్రం ప్రకారం స్వయాన శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయని నారదుల వారికి వెల్లడించారు. ముఖ్యంగా కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకుంటే వారి యొక్క జీవితంలో శుభ గడియలు రాబోయే ముందు, వారు కోటీశ్వర్లు కాబోయే ముందు కొన్ని సంకేతాలు వారికి కనిపిస్తాయి. అదృష్ట సమయం కలిసి రాబోయే ముందు పశుపక్షాదుల రూపంలో, చిన్నపిల్లల రూపంలో, పక్షుల రూపంలో, భక్తుల రూపంలో కొంతమంది సంకేతాలు పంపిస్తారని ఆ శ్రీకృష్ణ భగవానుడు తెలిపాడు. కేవలం జ్ఞానవంతులు మాత్రమే సంకేతాలను అర్థం చేసుకుంటారని కూడా ఆ శ్రీకృష్ణ భగవానుడు నారద మహర్షుల వారికి చెప్పాడు. అయితే ఈ కన్యా రాశి వారి యొక్క జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. కన్యా రాశి వారికి ఇంట్లోకి కప్పలు కానీ, పాములు కానీ, చీమలు కానీ వస్తే అది చాలా శుభప్రదమైన సంకేతం. ఈ కప్పలు కానీ, పాములు కానీ, చీమలు కానీ ఇంట్లోకి వస్తే భయపడడం, చిరాకు పడడం సర్వసాధారణం. కానీ ఇవి ఇంట్లోకి రావడం శుభప్రదమైన సంకేతం అని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఇంటికి ఎవరైనా అతిథి వస్తే వారిని దేవుడి స్వరూపంగా భావించాలి. అతిథి మర్యాదలు మీరు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. చిలక ఇంట్లోకి రావడం కూడా మీకు శుభప్రదమైన సంకేతంగా భావించడం జరుగుతుంది. ఎందుకంటే రామచిలుకకు కుబేరుడికి సంబంధం ఉంది. అంతేకాకుండా మన్మధుడి వాహనం కూడా ఈ రామచిలుక. కాబట్టి ఇది శుభానికి ప్రతీక. జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధగ్రహంతో కూడా దీనికి సంబంధం ఉంది. బుధుడు శోభకు చిహ్నం కాబట్టి చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సంపద కలుగుతుంది, లాభం కలుగుతుంది. వ్యాపారంలోనే ఉన్నవారు వ్యాపార అభివృద్ధిని ఖచ్చితంగా కూడా కోరుకుంటారు. వస్తువులు కానీ రుణాలు కానీ ఖచ్చితంగా వసూలు అవుతాయి. తాబేలు రాక అనేది కూడా చాలా శుభప్రదమైన సంకేతం. ఇంట్లోకి తాబేలు రావడం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. తాబేలు, చేపలు వంటివి జలజీవులకు వాస్తుశాస్త్రంలో ప్రత్యేకమైన స్థానం ఉంది. తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకొని వస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క కూర్మావతారాన్ని సూచిస్తుంది. అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తున్నారు. తాబేలు ఇంట్లోకి రావడం అనేది లక్ష్మీదేవి రాకకు చిహ్నంగా పరిగణించడం జరుగుతుంది. ఇంట్లో శాంతతో పాటు శ్రేయస్సును కూడా ఇది కలిగిస్తుంది. అంతేకాకుండా మానసికంగా కూడా మీరు చాలా నిశాంతమైన ప్రశాంతమైన వాతావరణాన్ని కలుగుతారు. కన్యారాశి వారికి బ్రహ్మముహూర్తంలో అంటే దాదాపు మూడు గంటల నుంచి ఐదు గంటల సమయంలో ఎటువంటి అలారం లేకుండా ఐదు మీకు అనుకోకుండా మెలకువ వస్తే త్వరలో మంచి రోజులు రాబోతున్నాయని, కోటీశ్వర్లు కాబోతున్నారని దానికి సంకేతం. ఎవరికైతే కలలో వారి చెయ్యిని మరొకరు పట్టుకొని నడిపిస్తూ ఉన్నట్టుగా కనిపిస్తే జీవితంలోనే మీకు భాగ్య ద్వారాలు తెరుచుకోబోతున్నాయని దానికి సంకేతం. ఈ విధంగా మీరు కోటీశ్వరులు కాబోయే ముందు ఇటువంటి కళ మీకు రావడం జరుగుతుంది. ఎవరికైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకొని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉండగలుగుతారు, అలాంటి వారి యొక్క జీవితంలోకి కూడా మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి.
అంటే ఇదివరకు మీకు ఊరికే కోపం వస్తూ ఉండేది. కానీ ఇప్పుడు మీ కోపాన్ని నియంత్రణ ఉంచుకోగలుగుతున్నారు. అలాగే చిరునవ్వుతో అందరినీ మాట్లాడించగలుగుతున్నారు. ఈ మార్పుకు కారణం మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. మీ ఇంటి ముందుకు గోమాత వచ్చి మిమ్మల్ని ఆహారం అడుగుతూ ఉంటే గనక మీకు రాబోయే కాలం అదృష్టకాలం అని మీరు గుర్తుపెట్టుకోవాలి. గోమాతను సకల దేవత స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. అటువంటి గోమాత అనుకోకుండా మీ ఇంటి ముందుకు వచ్చి తినడానికి ఏదైనా అడుగుతూ ఉన్నట్టుగా మీకు కనిపిస్తే ఖచ్చితంగా మీకు మంచి రోజులు రాబోతున్నాయని కన్యారాశి వ్యక్తులు అర్థం చేసుకోవాలి. సాక్షాత్తు హనుమంతుడి స్వరూపమైన కోతి వచ్చి ఎవరి ఇంట్లో అయితే ఆహార పదార్థాలను తీసుకొని తింటుందో వారి ఇంట్లోకి సిరి సంపదలు కలిసి వస్తాయని, వారు అతి త్వరలోనే ఉన్నత స్థానాలకు వెళ్ళబోతున్నారని అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లోకి ఈ విధంగా కోతి వచ్చి ఆహార పదార్థాన్ని తీసుకొని తింటూ ఉంటే మీరు గాబరా పడవలసిన పని లేదు. సాక్షాత్తు ఆ హనుమంతుల వారి మీ యొక్క ఇంట్లోకి వచ్చినట్టుగా భావించండి. ఖచ్చితంగా కూడా మీకు వచ్చి మంచి రోజులు రాబోతున్నాయని అనడానికి ఇది ఒక సంకేతం. ఎవరి ఇంటికైతే చిన్నపిల్లలు పిలవకుండానే వచ్చి ఆడుకుంటూ ఉంటారో అలాంటి వారి ఇల్లు కూడా సుఖ సంతోషాలతో నిండిపోయి ఉంటుందని, అలాగే వారి ఇంట్లో వివాహం కాని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అతి త్వరలోనే వివాహం జరుగుతుందని కూడా దానికి సంకేతంగా మనం భావించవచ్చు. చాలా మటుకు చిన్నపిల్లలు పిలిస్తేనే వస్తూ ఉంటారు. కానీ పిలవకుండానే మీ ఇంట్లోకి వచ్చి వారు ఆడుకుంటూ ఉన్నారు అంటే అది చాలా శుభప్రదమైన సంకేతం. ఎవరికైనా సరే హారతి ఇచ్చే సమయంలో భగవంతుడి రూపం చిరునవ్వుతో మీకు కనిపిస్తే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలపబోతున్నాయని మీరు అర్థం చేసుకోవాలి. పురుషుడికి కుడి చెయ్యి, స్త్రీలకు ఎడమ చెయ్యి అదురుతూ ఉన్నట్టుగా లేదా దురదుర పెడుతున్నట్టుగా కనిపించినట్లయితే అది చాలా శుభ సంకేతం. త్వరలో మీ ఇంట్లో శుభం కలుగుతుందని, అలాగే మీ ఇంట్లో భాగ్య ద్వారాలు తెరుచుకోబోతున్నాయని దీని ద్వారా మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పని మీద మీరు బయటికి వెళ్ళే సమయంలో గోమాత కానీ సాధువు కానీ మీకు ఎదురుగా వస్తే అనుకున్న పని మీకు విజయవంతం అవుతుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే మీ జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు బాధలు అయితే మీరు అనుభవిస్తున్నారో వాటి నుంచి కూడా ఖచ్చితంగా మీకు విముక్తి లభించబోతుందని అర్థం చేసుకోవాలి. రెండు తలల పాము ఇంట్లోకి వస్తే కూడా అది చాలా శుభప్రదమైన సంకేతం. చాలామంది భయపడుతూ ఉంటారు, దాన్ని చంపే వరకు కూడా వదిలిపెట్టరు. కానీ రెండు తలల పాము ఇంట్లోకి వస్తే అది చాలా శుభం. ఎందుకంటే ఈ యొక్క రెండు తలల పాము లక్ష్మీదేవి వాహనంగా చెబుతూ ఉంటారు. రెండు తలల పాము కనిపించడం చాలా అరుదుగా జరుగుతుంది. సాధారణంగా ఇది బయట పెద్దగా కనిపించదు, కానీ ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభం.
ఈ విధంగా రెండు తలల పాము ఇంట్లోకి వస్తే పూర్వం రోజులలో అయితే గుడ్లు ఆహారంగా ఇచ్చేవారు. తద్వారా ఇళ్లలోనే అది తిరుగుతూ ఉండేది. ఈ పాము ఎవరి హాని కోరుకోదు. ఇంట్లోకి అది వస్తే డబ్బుకు ధాన్యానికి కొరత అనేది ఉండదు. అయితే దాన్ని చంపకుండా బయటకు పంపించడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా కన్యా రాశి వారి యొక్క జీవితంలో వారి కోటీశ్వరులు కాబోయే ముందు, వారికి మంచి రోజులు రాబోయే ముందు ఇటువంటి కొన్ని సంకేతాలు భగవంతుడు చూపిస్తాడు. ఆ సంకేతాల ద్వారా అతి త్వరలోనే వారు ధనవంతులు కాబోతున్నారని, వారి ఇంట్లో భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నారని, వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు కలగబోతున్నాయని అర్థం చేసుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ మూడు చోట్ల నుండి ఐశ్వర్యం లభిస్తుంది. అంటే వారి యొక్క జీవితాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే మూడు చోట్ల నుంచి వారి ధనాన్ని అధికంగా పొందుకుంటారు. కా కార్యరంగంలో అయితే మీకు అనుభవం ఉన్నట్లయితే, వ్యాపార రంగం రంగంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక అందులో రాణించే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి వ్యాపారంలో తొందరగా క్లిక్ అవ్వచ్చు, కొంతమందికి కాస్త టైం పట్టవచ్చు. కానీ మీరు వ్యాపారంలో అద్భుతాలు సృష్టించబోతున్నారు. వ్యాపారం ద్వారా మీరు అనేక రకాల లాభాలను పొందుతారు. ఈ రాశి వారికి వ్యాపారంలో రాణించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఏదైతే అనుభవం ఉందో ఆ వ్యాపారాన్ని ప్రారంభించండి. ముందుగా తక్కువ పెట్టుబడితో ప్రారంభించండి. అయితే కొంతమంది చేసే పొరపాటు ఏమిటి అంటే అనుభవం లేని వ్యాపారాన్ని మొదలు పెడుతూ ఉంటారు. అయితే దాని గురించి కొంతవరకైనా మీకు అవగాహన ఉండాలి. ఒకవేళ భాగస్వాములతో కలిసి చేయాలి అనుకుంటే కనుక మీకు కాకపోయినా మీ యొక్క భాగస్వామికైనా, అంటే వ్యాపార భాగస్వామికైనా దాని గురించి కొంతవరకైనా సరే అవగాహన ఉండాలి. ఎటువంటి నాలెడ్జ్ లేకుండా జీరో నాలెడ్జ్తో కనుక మీరు ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభిస్తే నష్టపోయే ప్రమాదం ఉంటుంది. దాని ద్వారా ఐశ్వర్యానికి బదులుగా దరిద్రాన్ని మీరు అనుభవించవలసి వస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాలు గమనించుకోవాలి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు సాగండి. అప్పుడే మీరు మీ యొక్క జీవితంలో అద్భుతాలను సృష్టించే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా వ్యాపారం అనేది మీ యొక్క జీవితంలో ఐశ్వర్యం పొందుకోవడానికి ఒక మంచి మార్గం అని చెప్పుకోవాలి. ఇక మరొక మార్గం ఏమిటి అంటే కనుక వంశపారపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తి. ఈ రాశి వారికి వంశపారపర్యంగా దక్కాల్సిన ఆస్తి ఈ సమయంలో దక్కుతుంది. వాటి ద్వారా ధనాన్ని అధికంగా కూడబెట్టుకుంటారు. వాటి ద్వారా ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మీ యొక్క ప్రాపర్టీస్ ఏవైనా గొడవల్లో కానీ వివాదాలు కానీ ఉండి ఉన్నట్లయితే కనుక వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా మీకు ఉంటాయి. వాటి కోసం చాలా పోరాడుతూ ఉంటారు, చాలా కష్టపడుతూ ఉంటారు, డబ్బులు ఖర్చు చేస్తుంటారు, కోర్టుల చుట్టూ లాయర్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎట్టకేలకు మీరు అనుకున్నది సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
న్యాయపరంగా మీకు దక్కాల్సిన ఆస్తి ఈ రాశి వారు దక్కించుకుంటారు. వాటి ద్వారా మీరు ధనాన్ని అధికంగా పొందుకుంటారు. అంటే మీరు ఐశ్వర్యం పొందుకోవడానికి వంశ పారపర్యంగా మీకు వచ్చేటువంటి ఆస్తి కూడా ఒక మార్గం అని చెప్పుకోవాలి. ఈ విధంగా కూడా మీరు ధనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఇక మరొక మార్గం ఏమిటి అంటే కనుక ఉద్యోగ జీవితం. చిన్నదైనా పెద్దదైనా ఉద్యోగాలు చేస్తున్న వారు బాగా కష్టపడితే ధనవంతులు అవుతారు. అంటే చాలామంది చేసే పని ఏమిటంటే ఒక పని చేస్తున్నారు అంటే దాంట్లో కూడా పురోగతి కోసం ఆలోచించరు. ఒక కార్యాలయంలో వర్క్ చేస్తున్నారు అంటే ఉదాహరణకు ఒక నలభై లేదా యాభై సంవత్సరాలు మీకు మంచి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, మంచి నాలెడ్జ్ ఉంది, బయటకి వెళ్ళే అవకాశాలు వస్తున్నా కానీ వెళ్ళలేకపోతూ ఉన్నారు. ఎందుకు అంటే కొన్ని పరిస్థితుల కారణంగా వెళ్ళలేకపోతున్నారు. మరి కొంతమంది సరిపోతుందిలే అని సర్దుకుపోవడం, ఇలాంటి మనస్తత్వం కలిగి ఉంటే మాత్రం మీరు ఎదగలేరు. కాబట్టి ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎప్పటికప్పుడు మార్పులను చేసుకుంటూ ఉండండి. అలాగని ఆవేశపూరిత నిర్ణయాలను తీసుకోవద్దు. అనుభవజ్ఞ సలహాతో ముందుకెళ్ళండి. ఎప్పుడైనా సరే ఇంకా ఇంకా ఎదగాలని చెప్పి ప్రతి ఒక్కరికి ఉంటుంది. అప్పుడే జీవితంలో ఏదైనా ఒకటి సాధించగలుగుతాం. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా మన జీవితం ఉండిపోతే మాత్రం మన యొక్క జీవితంలో ఏది కూడా మనం సాధించలేము. అంటే మనం ప్రతి దానికి సర్దుకుపోవడం అలవాటు చేసుకుంటే మాత్రం ఏది సాధించలేము. మీరు పురోగతి కావాలి అనుకుంటే మీరు బాగా కష్టపడాలి. మీరు ఏ కష్టం పడకుండా భగవంతుడు ఒకేసారి మీకు కోట్ల ధనాన్ని ఇవ్వడు. కాబట్టి మీ యొక్క ప్రయత్నానికి భగవంతుడి అనుగ్రహం తోడుగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా ఈ రాశి వారు గమనించుకోవాలి. మీరు డబ్బు అధికంగా సంపాదించే అవకాశాలు ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది. అంటే భగవంతుడు అవకాశాలు మాత్రమే మన ముందుకు తీసుకొని వస్తాడు. వాటిని సద్వినియోగం చేసుకునే దుర్వినియోగం చేసుకోవడం అనేది ఖచ్చితంగా కూడా మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకున్నా కొంచెం ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళాలి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో ప్రతి విషయాన్ని కూడా చర్చించాలి. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేసే విధంగా ఉంటాయి. ఈ విధంగా ఖచ్చితంగా ఈ రాశి వారు గమనించాలి. ఐశ్వర్యం లభించే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. కానీ మీకు శత్రువుల సంఖ్య కూడా అధికమని చెప్పుకోవాలి. మీపై కొందరు కుట్రలు కూడా చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోనే ఉంటారు. కాబట్టి తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా వినియోగించుకోండి. ఇలా ఈ రాశి వారు తమ జీవితంలోని త్వరగా అభివృద్ధిని చూడాలని అనుకుంటే కొన్ని పరిహారాలను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది.
ఈ రాశివారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు శ్రీ మహాలక్ష్మి మంత్రాలను, సూత్రాలను పఠించండి. లక్ష్మీదేవి ఆరాధన మీకు చాలా మేలు చేస్తుంది. ఉద్యోగం లభిస్తుంది. కన్యా రాశి వారికి తెలివితేటల ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. జీవితంలోనే ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకున్నారు. ఎన్నో అవమానాలు పడ్డారు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. అయినా వీరికి ఒక దైవశక్తి ఎప్పుడు తోడుగా ఉంటుంది. అదే వీరిని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఈ ఐదు ఈ నాలుగు రోజులు ఆ దైవానుగ్రహం ఎప్పుడు కూడా ఉంటుంది. ఆ దైవం ఎవరు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడు. ఈ నాలుగు రోజులు మీ శివుని అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. దాని వలన మీ జీవితంలోనే ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకు వీలైతే ఏ నాలుగు రోజులలో శివుడి గుడికి వెళ్ళి శివుడిని దర్శించుకోండి. లేకపోతే ఈ సోమవారం మీ ఇంట్లో శివుడికి పూజ చేసుకోండి. దానివల్ల శివుడి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టం వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. ఏ పని చేసినా సరే అందులో విజయం సాధిస్తారు. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ నాలుగు రోజులు శివుడి ఆశీస్సులు మీ పైన ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. దూరమైన బంధువులు దగ్గరవుతారు. మీకు ఎలాంటి ఆపద వచ్చినా సరే ఒక్కసారి శివుడి తలుచుకోండి, అన్నీ తొలగిపోతాయి. మీకు ఎవరు లేరని ఎప్పుడూ బాధపడకండి. శివుడున్నాడని మర్చిపోకండి. ఎవరైతే మీకు హాని కలిగించడానికి ప్రయత్నం చేస్తారో వారికి హాని కలుగుతుంది. కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా అంతా మీ మంచికే అనుకోండి. కన్యా రాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి ఆవేశపడతారు. ఈ నాలుగు రోజులు మీ ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోండి. దానివల్ల మీకు నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు రోజులు మీ ఆవేశాన్ని పక్కన పెట్టండి. కన్యా రాశి వారు ఈ నాలుగు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కన్యా రాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఈ నాలుగు రోజులలో మీకు మంచి ఖచ్చితంగా నెరవేరుతాయి. శుభవార్తలు వింటారు. కన్యారాశి వారి కుటుంబం అంటే చాలా ఇష్టం. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకోవాలని అనుకుంటారు.
వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారు. జీవితంలో ఎన్నో కోల్పోతారు. కానీ ఇప్పటి నుంచి వీరికి మంచి రోజులు వస్తాయి. మీ జీవితం కొత్తగా మారుతుంది. రాబోయే రోజులలో ధన లాభాలు కూడా కలుగుతాయి. మీరు ఎప్పుడు చూడని డబ్బు చూస్తారు. మీరు ఇంట్లో డబ్బుకి ఏ లోటు ఉండదు. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. కొత్త ఇల్లు కట్టుకోవడం, కొత్త స్థలం కొనుక్కోవడం ఇలాంటివి జరుగుతాయి. కన్యా రాశి వారు ఈ నాలుగు రోజులు ఆరోగ్యం పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కన్యా రాశి వారు ఎప్పుడైనా సరే మీ ఇంటికి ఎవరైనా భిక్ష కోసం వస్తే వారికి ఏం పెట్టకుండా తిరిగి పంపించకూడదు. మీకు వీలైనంత ఎక్కువ పెట్టి పంపించండి. దానివల్ల బాగా కలిసి వస్తుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కుటుంబంలోని అందరు సంతోషంగా ఉంటారు. కన్యా రాశి వారు ఈ నాలుగు రోజులు బయట వారితోని ఆచితూచి మాట్లాడండి. ఎవరితో గొడవ పడకండి. మీ సీక్రెట్ విషయాలను ఎవరితో కూడా చెప్పకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ జీ అనే అక్షరం పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు పెట్టాలనుకుంటే సోమవారం లేదా బుధవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు అయితే వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ నాలుగు రోజులలో ఆకుపచ్చ రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులలో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఎరుపు, నలుపు, పసుపు, నీలం వంటి వైట్ కూడా ఇవి మీకు అదృష్ట రంగులు. ఒకటి, ఐదు, ఏడు ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.